హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మొబైల్ స్క్రీన్ ప్రాబ్లంతో ఎంత కష్టపడుతున్నామో అందరికీ తెలుసు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫోన్లు బాగా అడ్వాన్స్డ్ అయ్యాయి. కానీ screen cracks, touch problems, lines వచ్చేసి మన పేషెన్స్ను టెస్ట్ చేస్తున్నాయి కదా. మొత్తంగా మూడు రకాల ఇష్యూస్ ఉంటాయి. ఒకటి, క్రాక్ అయిన స్క్రీన్ యాక్సిడెంటల్ డ్రాప్స్ వల్ల. రెండు, టచ్ పని చేయకపోవడం, ల్యాగ్ అవ్వడం లేదా రెస్పాండ్ అవ్వకపోవడం. మూడు, డిస్ప్లే లైన్స్ లేదా బ్లాక్ స్పాట్స్ ఇంటర్నల్ డ్యామేజ్ వల్ల. ఈ సమస్యలు మన డైలీ లైఫ్లో చాలా డిస్టర్బ్ చేస్తాయి. యాప్స్ ఓపెన్ చేయలేక, కాల్ తీసుకోలేక చాలా ఇరిటేట్ అవుతాం. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ను ఎలా ఫిక్స్ చేయాలో కొన్ని యూస్ఫుల్ టిప్స్. Cracked screen. మొదటగా కేవలం గ్లాస్ మాత్రమే డ్యామేజ్ అయిందా, లేకపోతే ఎల్సీడీ కూడా డ్యామేజ్ అయిందా అని చెక్ చేయండి. జస్ట్ గ్లాస్ డ్యామేజ్ అయితే లోకల్ రిపేర్ షాప్స్లో ఫైవ్ హండ్రెడ్ థౌసండ్లో ఫిక్స్ చేయించొచ్చు. Touch not responding. Safe మోడ్లో ఫోన్ ఆన్ చేసి చూడండి. యాప్ ఇష్యూ వల్ల అయితే టచ్ తిరిగి పని. Black lines or display problems. ఇలాంటి సందర్భాల్లో ఎల్సీడీ రీప్లేస్మెంట్ తప్పకుండా అవసరం. ఖర్చు టూ థౌజండ్ సిక్స్ థౌజండ్ మధ్య ఉంటుంది, మోడల్ను బట్టి మారుతుంది. స్క్రీన్ రీప్లేస్ చేయాల్సి వస్తే ఒరిజినల్ స్క్రీన్ను ప్రిఫర్ చేయండి. లోకల్ చీప్ స్క్రీన్లతో టచ్ ఫీల్, బ్రైట్నెస్ తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఫోన్ సేఫ్గా వాడాలంటే టెంపర్డ్ గ్లాస్ లేదా గొరిల్లా గ్లాస్ తప్పనిసరిగా పెట్టాలి. గుడ్ క్వాలిటీ బ్యాక్ కవర్ ఉపయోగించండి, ఎందుకంటే ఎప్పుడైనా ఫోన్ జారిపడితే ఎక్కువగా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. రఫ్ సర్ఫేస్లపై ఫోన్ పెట్టకండి. మీరు కూడా స్క్రీన్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Happy mobile life, friends.